రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళలకు ఉపయోగపడే ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. వింజమూరులోని జడ్పీ హైస్కూల్లో జరిగిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, వింజమూరులోని జడ్పీ హైస్కూల్లో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పొదుపు సంఘాల మహిళలకు శ్రీనిధి, ఆసరా చెక్కులను అందించారు. ఉదయగిరి నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహిస్తున్న సమయంలో మహిళలు సాదర స్వాగతం పలకడం జరిగిందని తెలిపారు. మహిళలకు ఉపయోగపడే ఎన్నో పథకాలను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగిందని మహిళలకు తెలపడం జరిగిందని ఆయన అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో ఓటు వేసి ముఖ్యమంత్రి రుణం తీర్చుకుంటామని మహిళలు తెలపడం జరిగిందని ఆయన తెలియజేశారు. మహిళలు మహిళలకు ఉపయోగపడే ఎన్నో సంక్షేమ పథకాలు రావాలంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమం Z P T C Balakrishna Reddy, Y C P convener Srinivasa Reddy, society అధ్యక్షులు Vijay Kumar Reddy, central bank director Maddur Lakshmi Prasad Reddy, Chinni Krishna Reddy, Kondaiah, Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
ఇది మహిళలకు సంబంధించిన ప్రోగ్రాం మెయిన్. నేను గడప గడపకి తిరిగేటప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళాను, ప్రతి విలేజ్లో ప్రతి ఇల్లు టచ్ చేశాను. అక్కడ కూడా ఒక లేడీసే ఎక్కువ మంది వచ్చేవాళ్ళు. ఏది మనం ఇచ్చిన స్కీములు ఎలా వచ్చినాయి ఏమిటి అనేది తెలుసుకోవడానికి. ఆ టైంలో నేను అడిగేవాళ్ళని ప్రతి ఒక్కళ్ళని, ఏమమ్మా జ జగనన్న మనకు ఈ ఇన్ని పథకాలు ఇచ్చారు కదా, మీరు ఏం చేస్తారు వాళ్ళకి అని చెప్పి అడగడం జరిగేది. అప్పుడు ఆయన రుణం ఎలా తీర్చుకుంటారు అంటే మేము ఓటు రూపంలో తీర్చుకుంటామండి అని చెప్పేవాళ్ళు. అంటే ఓట్లు రాకముందే, ఎలక్షన్లు రాకముందే ఈరోజు ఈ జనాలను చూస్తుంటే మీరు చెప్పింది నూటికి నూరు పాళ్ళు జగనన్న మీద ప్రేమ ఉండే ఈ విధంగా వచ్చినారని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఆ విధంగా వచ్చారు. ఈరోజు ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ఆయన చెప్పిన స్కీములు, ఆ స్కీములను అపోజిషన్ వాళ్ళు విని ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఈయన, ఏ విధంగా ఇస్తాడు, ఏమన్నా ఆయన సొంత డబ్బులు ఇస్తాడా ఏమిటి అనే పద్ధతిలో చంద్రబాబు నాయుడు నవ్వుకుండేవాడు. ఎందుకు నవ్వుకుండేవాడు అంటే, నేను స్టేట్ని దివాలా తీయించేసి నేను వచ్చేసా, ఆయన గెలిస్తే ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు అనే పద్ధతిలో ఆయన నవ్వుకుండేవాడు. అయితే మాత్రం మన ప్రీతం ముఖ్యమంత్రి గారు ఆయన ఎక్కడి నుంచి తెస్తున్నాడో, ఏ విధంగా ఇస్తున్నాడో, ఆ రోజు ఆయన పాదయాత్రలో చెప్పిన ప్రతి పని ప్రతి ప్రతిదీ చేస్తున్నాడు ఇప్పుడు. అంటే ఎక్కడి నుంచి వస్తున్నది అనేది కూడా కొంతమంది రాజకీయ నాయకులకి తెలియదు, ఆఫీసర్లు కూడా తెలియటం లే. ఆ విధంగా ఆయన అన్ని రకాలుగా కష్టపడుతూ మెయిన్ మహిళల విషయంలోనే ఆయన జాగ్రత్త తీసుకుంటున్నారు. పిల్లల విషయం, పిల్లలు నాలుగు సంవత్సరాలు అయిన పిల్లవాడు స్కూల్కి పోయేటప్పుడు మొత్తం ఒక చదువు కంప్లీట్ అయ్యేంత వరకు మొత్తం ఆయనే చూస్తున్నాడు. అదే కాకుండా ఈరోజు మహిళలు కూడా పాత రోజుల్లో ఓ పది రూపాయలు కావాలా అంటే భర్తను కానీ లేకపోతే తండ్రిని కానీ అడగాల్సి వచ్చే పరిస్థితి ఉండేది. ఈరోజు ఈ ప్రోగ్రాంలో, ఈ ఆసరా ప్రోగ్రాంలో లేడీస్, మగవాళ్ళ కన్నా లేడీస్లో ఈరోజు ప్రతి ఒక్కళ్ళ దగ్గర డబ్బులు ఉంటున్నాయంటే ఈ ప్రోగ్రామ్స్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రోగ్రామ్స్ వల్లనే మహిళల దగ్గర డబ్బులు వాళ్ళ దగ్గరనే మీ దగ్గర నుంచే తీసుకొని మగవాళ్ళు ఖర్చు పెట్టుకునే స్టేజ్కి తీసుకుని వచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. నెక్స్ట్ ఈ ఆసరా ప్రోగ్రాం ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలను రుణ విముక్తుల్ని చేసేందుకు వైఎస్ఆర్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్ తేదీ నాటికి ఎనిమిది లక్షల మహిళా సంఘాలకు, డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది లక్షల అక్కా చెల్లెమ్మలకు నిల్వ రూపంలో నిల్వ రూపాయలు.